మీనా ఏమో శృతి వాళ్ళ తల్లిదండ్రులు శోభన సురేంద్రన్ అయితే కలిసిందనమాట. కలిసి మాట్లాడుతూ ఉంటుందన్నమాట, ఎలా అయినా ఒప్పించడానికి అని చెప్పేసి అయితే. శృతి దగ్గరికి నేను కానీ అక్కడ లేకపోయి ఉంటే శృతికి చాలా ప్రమాదం జరిగేది అని చెప్పేసి అంటూ ఉంటే అక్కడ ఉన్న శోభన అయితే చాలా షాక్ అవుతూ ఉంటుంది. సురేంద్ర కూడా షాక్ అయ్యారు. నేను కానీ అక్కడ లేకుంటే మాత్రం తన ప్రాణాలు పోయేవి, తలుచుకుంటేనే చాలా భయం వేస్తుందని చెప్పేసి అయితే మీనా అంటూ ఉంటుందన్నమాట. అక్కడ జరిగిన విషయం గురించి అయితే మొత్తం టోటల్గా చెప్తుందనమాట. కొంతమంది వచ్చి తన మీదకైతే యాసిడ్ పోయడానికి అయితే వచ్చారు. ఇంతకుముందు తనని పెళ్లి చేసుకుంటానని చెప్పిన అతనే అప్పట్లోగా నేనే దగ్గరకు వచ్చి తననైతే బెడ్లతో కొట్టి అక్కడ ఉన్న సీసా అయితే కింద పడిపోవడం వల్ల మంచి జరిగింది. లేదు అని అంటే శృతి ఇంకా మనకు ఉండేది కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళందరి గురించి అయితే వచ్చి తననైతే బలవంతం చేసి చంపడానికి అనుకుంటున్నారంటే వాడు అంత పని చేశాడా అని చెప్పేసి అయితే శోభన అంటూ ఉంటుందన్నమాట మీనాతో. అవును అండి, మీరు తనను కొంచెం చూసుకోండి ఎంతో కొంత అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. నేను కానీ అక్కడ లేకుంటే ఇప్పుడు బాగానే ఉంది, కానీ ఇక ముందు ఏమైనా జరగచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అతను దెబ్బలు తగిలి పులిలా బిర్రవీగుతూ ఉన్నాడు. ఇప్పుడు చాలా మనకి ప్రమాదమే ఉంది, ఇప్పుడు ఏం ప్రమాదం వస్తుందో శృతి మీదకి అని చెప్పేసి అయితే మీనా అంటూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న శోభన అయితే శృతి వాళ్ళ అమ్మ వాడి పని ఇలా కాదు, ఏదో ఒకటి చేయాలని చెప్పేసి అయితే అంటూ ఉంటే మనల్ని వదిలి వెళ్ళింది, మనం చెప్పిన పని చేయకుండా వదిలిపోయింది, తన గురించి తను ఏమైపోతే మనకెందుకు అని చెప్పేసి అయితే సురేంద్ర అంటూ ఉంటున్నాడు అనమాట. మీరు చెప్పిన మాట తను వినలేదు, తన మీరు చూసిన అబ్బాయిని పెళ్లి చేసుకోలేదని మీరు బాధపడుతూ ఉన్నారు, ఒక్కసారైనా ఆలోచించండి, తను మిమ్మల్ని కాదని బాలుని పెళ్లి చేసుకుంది, కానీ బాలు తనని చక్కగా చూసుకుంటాడు, కానీ మీరు చూసిన అబ్బాయిని పెళ్లి చేసుకుంటే ఏం జరిగేదో మీరు ఒకసారి ఆలోచించారా? తను ముందే తెలుసుకొని బాలుని పెళ్లి చేసుకొని ఆనందంగా జీవనం గడుపుతూ ఉంటుంది, అదే కానీ ఆ అబ్బాయిని పెళ్లి చేసుకొని ఉంటుంటే తనకి తన పరిస్థితి ఎలా ఉండేది అని చెప్పేసి అయితే మీనా శోభనకి సురేంద్రకి అయితే
మీనా ఎంత బాధపడుతుందో చెప్తూ ఉంటుందన్నమాట. శృతి చాలా ఇదిగా ఉంది, తనకైతే ప్రాబ్లం ఎప్పుడైనా ఎటువైపు నుంచి అయినా రావచ్చు, మీరు కొంచెం అర్థం చేసుకోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. వాళ్ళ నాన్న ఏమో కొంచెము కరుగుతారు, శృతి వాళ్ళ నాన్న శోభన అండ్ సురేంద్ర అయితే కొంచెం బాధపడుతున్నారు, తనకి ఎంత కష్టం వచ్చిందా అని చెప్పేసి. If you like this video please like, share, subscribe.